Hi friends, how are you all? అయితే మన దేశంలోని ఇద్దరు వ్యక్తులు కొత్తగా పరిచయం చేసుకుంటున్న క్రమంలో, స్నేహితులు మారుతున్న క్రమంలో చాలా చక్కగానే ఉంటుంది. ఒకరికొకరు చాలా మంచిగా స్పందిస్తూ పరిచయం ఏర్పరచుకుంటూ ఒక దోస్తాన్ని ఏర్పాటు చేసుకుంటారు. కొన్ని రోజులు కాగానే వాళ్ళ ఇతర దోస్తులతోటి కనుక్కుంటారు, ఈ ఇతనిది ఏ కులము, ఇతనిది ఏ మతము అని కనుక్కోవడం మొదలు పెడతాడు. మన దేశంలో ఎలా తయారైందంటే, వాడి కులాన్ని కులాన్ని పేరు చెప్తే వాడి యొక్క గుణాన్ని, వాడి క్యారెక్టరు ఏందనేది కనిపెడుతున్నారు. కులం పేరుతో ఒక మనిషి యొక్క గుణాన్ని, క్యారెక్టర్ను, వాడి యొక్క వ్యక్తిగతాన్ని ఎట్లా క్యాలిక్యులేట్ చేస్తారు అసలు? మన దేశంలోని పెద్ద ఒక వైరస్ ఉందంటే కులం, మతం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనిషి వారి యొక్క మైండ్ల నుంచి తీసేయాలి కులాన్ని అనేది, మతాన్ని అనేది. మనిషిని ఎప్పుడైనా కానీ హ్యూమనిటీతో, మానవత్వంతో మానవత్వంతో తన ఆలోచన విధానంతో వ్యక్తిగతంగా ఎలా నడుచుకుంటున్నా అనేది చూడాలి. కానీ ఇద్దరు పరిచయం చేసుకున్న దోస్తాన్లలో కొన్ని రోజుల తర్వాతనే వేరే వేరే వాళ్ళతోటి ఇతని కులాన్ని ఈ కులం అని తెలిసాక, ఈ కులం వాడు ఇట్లా, ఆ కులం వాడు అలా, వీరి యొక్క క్యారెక్టర్ మంచిగా ఉండదు, వీరు ఇలా ఉంటారు అని క్యాలిక్యులేట్ చేయడం అది యొక్క బుద్ధి తక్కువ. కులాన్ని బట్టి, మతాన్ని బట్టి మనిషిని ఎప్పుడు క్యాలిక్యులేట్ చేయొద్దు, అలా విలువ కూడా చూడొద్దు, అసలు అది తప్పు పద్ధతి. మనిషి మనిషి చూసినప్పుడే నీకు ఒక మానవత్వం అనేది గుర్తుంటుంది, నీకు ఒక విలువ ఉంటుంది. ఈ కులాలు మతాలు మనిషి పుట్టినాకనే ఈ స్వార్థపరులు, కొన్ని వర్గాల వారు ఈ కులాలు మతాలు పుట్టించారు. కానీ కులం మతం వల్ల ఎటువంటి ఉపయోగాలు లేవు. అయితే ఇలా మన దేశంలోని ఇలా నడుస్తుంది. ఎవరైనా కానీ ఎక్కడైనా కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మనిషి కలిసిందంటే ఆ మనిషి యొక్క కులాన్ని తెలుసుకోవాలనే ఆతృత ఉంటుంది, ఒక దూలం ఉంటుంది వాళ్ళకు. ఆ కులం తెలుసుకునే అక్కడికి నిద్రపోడు సరిగా, అది కడుపు నిండది. అంటే కులం ఎలా అయినా తెలుసుకోవాలి. ఏదైనా కులం అడిగాడంటే ముఖం మీద ఏమనుకుంటాడో అని చాటుగా తెలుసుకొని ఈ మనిషి యొక్క క్యారెక్టర్ ఏందనేది అట్లా ఒక విలువ అయినా ఆయనకు ఒకటి సృష్టించుకుంటుంది. దేశంలో కులాలు ఎలా తయారయ్యాయంటే ఒక పెద్ద వైరస్ ఇది. నువ్వే దిక్కున చూడు కులం అనే ఒక పెనుభూతం కనబడుతుందని బాబాసాహెబ్ అంబేద్కరు ఊరికే అనలేడు. నువ్వు ఎక్కడికైనా వెళ్ళు, విదేశాలకు వెళ్ళు, కులం అనే కులం అనే పేరు చెప్పకుండా నువ్వు ఎలా బ్రతకడం లేదు. ఇవాళ రేపు నువ్వు ఒక పట్టణానికి వెళ్ళినా కానీ నీకు ఒక రెంట్ కోసము ఇల్లు తీసుకుందాం అనుకున్నా కానీ నీ ఏ కులం అని అడిగే పరిస్థితి ఉన్నది. నువ్వు పలానా కులం అయితే నీకు కిరాయి ఇవ్వము, నువ్వు ఈ కులం అయితే నీకు కిరాయి ఇస్తాము అనే స్థితికి వచ్చింది. అంటే ఈ కులం ఇంకా రాను రాను ఇంకా ఎన్ని సంఘటనలు, ఎన్ని విద్వేషాలు రేపుతుంది, ఎంతమందిని చంపేస్తుంది. ఈ మతాలు కులాలు అనేటివి ప్రతి ఒక్కరు ఆలోచించాలి.
అంటే ఈ కులానికి చెందిన వాడు కులాన్ని బట్టి నువ్వు మనిషిని ఎలా క్యాలిక్యులేట్ చేస్తారు నాకు అర్థం కాదు. వారు ఈ వర్ణాలను సృష్టించిన వారు ఈ మనుధర్మశాస్త్రంలోని ఈ బ్రాహ్మణులని, క్షత్రియులని, వైశ్యులని, శూద్రులని, అతిశూద్రులని వారు నచ్చినట్టు వాళ్ళు రాసుకున్నారు. కానీ భారత రాజ్యాంగం ప్రకారం చూసుకుంటే మనము మనిషికి మానవ హక్కులు ఉన్నాయి. మనం మనిషి అన్నప్పుడు కొన్ని వ్యక్తిగత వ్యక్తిగతంగా ఎలా బ్రతకాలనేది ఉన్నది. దాన్ని బట్టి మనం మనిషిని మనిషిగా చూడాలా, మానవత్వంగా బ్రతకాల అనేది ఉన్నది. కానీ ఈ కులం పేరు చెప్పి మనిషిని ఎలా క్యాలిక్యులేట్ చేస్తారు అసలు? ఈ తప్పు పద్ధతి. మనిషిని ఎప్పుడైనా కానీ మనము కులాన్ని మతాన్ని వెనుక తోకలను చూసి మనిషిని చూడొద్దు. ఆ గౌరవం అనేది ఈ మనిషిని మనిషి చూసినప్పుడు తన వ్యక్తిగతాన్ని బట్టి మనము గౌరవం అనేది ఉంటుంది. కానీ ఈ కులం మతం బట్టి మీకు గౌరవ గౌరవ మాటలు గౌరవంగా వస్తుందంటే అది తప్పు. అది మన మనిషి మీదకి ఎప్పుడైనా కానీ తీసేయాలి. ఎక్కడైనా కానీ ఇప్పుడు చిన్నప్పటి నుండి ఒక ఊహ తెలిసినంటే కులాలు మతాలని అప్పటి నుండే నూరిపోస్తున్నారు పిల్లలకు. నువ్వు అక్కడికి వెళ్ళకు, నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళకు, వాళ్ళ ముట్టుకోకూడదు, వాళ్ళ దగ్గర అన్నం తినకూడదు అనేది ఇంకా వాళ్ళ యొక్క మెదళ్ళు ఎక్కిస్తున్నారంటే ఎంత దిగజారిపోయినాం కులం మతం పేరుతో. కులం కూడు పెట్టదు రాబాయ్, మతం కూడా మీకు మతం అనేది ఇంకా మూఢత్వంలో ముంచుతుంది. ప్రస్తుతం మనము ఈ రెండు వేల జనరేషన్లో ఉన్నా కానీ ఇంకా కులాలు మతాలు అంటూ మనం కొట్టుకు చేస్తున్నాం మన దేశంలోని. ఇతర దేశాలతో కంపేర్ చేసుకుంటే మన దేశము ఇంకా చాలా వెనుకబడిపోయినాం. ప్రతి ఒక్కరి మెదడులో కుల కంపు మత కంపు అనేది ప్రతి ఒక్కరి దగ్గర ఉన్నది. బయటపడరు కానీ లోపల ఆ మనిషిని చూస్తూ ఈ మనిషి ఏ కులము తెలుసుకోవాలనే దూలం ఉంటుంది. అంటే మనిషి కులం తెలుసుకున్నాక వాడి యొక్క క్యారెక్టర్ను వీళ్ళే ఒక అవగాహనలో ఉంటారు అన్నట్టు. ఎట్లా తయారైంది సమాజం, సమాజంలో అసలు ఈ కులాలు మతాలు అనేది చూడకుండా ఒక మనిషిని మనిషి గౌరవిద్దాం అనేది ప్రతి ఒక్కరు నేర్చుకోవాలి. అలా ప్రతి ఒక్కరు యువత తెలుసుకోవాలి. యువత కూడా వారంటే తల్లిదండ్రులు తాత ముత్తాతలు వాళ్ళు కులాలు మతాల వారు వారికి ఒక సెంటిమెంటల్గా బ్రతకారు. కానీ యువత మీరు కూడా తెలుసుకోవాలి. వాళ్ళు మీ తాతలు తల్లిదండ్రులు ఈ మతాలు కులాల పేరుతోటి మీకు నూరిపోశారు. వీరు ఎక్కువ కులం, వీరు తక్కువ కులం, వీరిని ముట్టుకోకూడదు, వీరి దగ్గర అన్నం తినకూడదు, వీరితో దోస్తాం చేయకూడదు. వారి చిన్నతనంలో వాళ్ళకి ఏం తెలుస్తుంది? ఒక దగ్గర స్కూల్లో చదువుకున్నప్పుడు వారి యొక్క స్నేహితుల మధ్య వారికి వారి యొక్క పరిచయం వల్ల వారి యొక్క క్యారెక్టర్ నచ్చితే, వారి యొక్క దోస్తాన నచ్చితే వారితో తిరుగుతారు. మీరు మీ తల్లిదండ్రులు చెప్తారు వారితో తిరగద్దు, వాడు తక్కువ కులం వాడు, వీడు ఎక్కువ కులం వాడు, వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు, ఇలా అవి నూరిపోయడం వల్ల ఇంకా మీరు వారిని చెడగొట్టి కులాల మతాల కంపులోని పెంచుతున్నారు తప్ప వాటికి ఒక నిజమైన ఒక మనిషి యొక్క విలువ చెప్పలేకపోతున్నారు.
ఇది మన సమాజంలో ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. యువత అనేది మెయిన్. ఇంకా ఎడ్యుకేట్ చేసిన పిల్లలు కూడా, చదువుకున్న యువత కూడా ఈ మధ్యకాలంలో ఈ ఈ కులాల పట్టింపులు బాగా అయిపోయినాయి. కులాలు కులాల బట్టి మనిషిని ఒక మనిషి యొక్క క్యారెక్టర్ని నిర్ణయించే విధంగా తయారైంది. ఎప్పుడైనా కానీ ప్రతి ఒక్క మనిషికి అవే కళ్ళు, అవే చేతులు, అవే కళ్ళు, అవే ముక్కు, ప్రతి ఒక్కరికి ఒక మెదడు సమానంగానే ఉంటుంది. ఆలోచన కూడా మన ఆలోచన విధానం బట్టి మనిషి ఉంటాడు. కానీ ఆ కులము మతం బట్టి వారి యొక్క ఆలోచనలు, వారి యొక్క అలవాట్లను మీరే నిర్ణయించకూడదు. అది మీ యొక్క కులకంపు అవుతుంది. అది వైరస్ మీకు సోకిందంటే అది అంత త్వరగా కూడా తక్కువ కాదు. అందుకే చెప్పేది ఏంటంటే వీలైన వీలైనంత మట్టుకు కులాల మతాల ట్యాగ్ను విడిచిపెట్టి మనిషిని మనిషిగా బ్రతకాల, మానవత్వంతో బ్రతకాలనేది నా యొక్క ఉద్దేశం. కులాలు మతాలు ఎప్పుడైనా కానీ వీటికి మనము నిర్మూలించేందుకే సహకరించాలి. కులాలు కులాలు మతాలు నిర్మూలించేందుకే ప్రతి ఒక్కరు ప్రయత్నించాలి. కులాలు మతాలు ప్రోత్సహించినంత వల్ల మా కులం మా బలం, కులం బలం అంటే మాత్రం మనం ఇంకా మనము ఒక మీరు కులాన్ని బలంగా ఏర్పరచుకుంటే ఇంకా అవతలి కులాలు అవతల మనుషులు మనుషులు కాదన్నట్టు అక్కడ అయిపోతుంది. కులాల చరిత్ర విడిచిపెట్టి మనిషి మానవత్వంతో బ్రతకాలనేది నా యొక్క ఉద్దేశం. వీడియో కానీ నచ్చినట్టయితే ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి.